వృద్ధాప్యంలో పిల్లల వల్ల తల్లిదండ్రులకు ఆనందం ఉండదు. ధనవంతులైనా పేదవారైనా, తెలివి ఎక్కువ వారైనా తక్కువ వారైనా, అందంగా ఉన్నా లేకున్నా, ఎవరైనా సరే ప్రతి ఒక్కరూ ఈ వృద్ధాప్యం నుండి తప్పించుకోలేరు. వృద్ధాప్యం ఎవరిని కరుణించదు అనేది జీవిత సత్యం. వృద్ధాప్యం వచ్చినప్పుడు చూపుతో పాటు మేధస్సు కూడా మసకబారుతుంది, చిరాకు ఏర్పడుతుంది. అటువంటి పరిస్థితులలో కూతుళ్ళు మరియు కొడుకులు వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను చూసుకోవడం మానేస్తారు. ఆ ముసలి శరీరం రోగాలతో నిండిపోయి కోడలు మరియు కొడుకు దానిని పట్టించుకోకపోతే వృద్ధాప్యం మరింత బాధాకరంగా మారుతుంది. ఈ విషయాలను గుర్తుంచుకోవాలి. వృద్ధాప్యంలో మనం బ్రతకగలమా? దుఃఖం కష్టాలు లేకుండా వృద్ధాప్యంలో పిల్లలతో సంతోషంగా ఉండగలమా? ఈ కథ ద్వారా తెలుసుకుందాం. చాలా కాలం క్రితం ఒక ధనవంతుడు ఒక నగరంలో నివసించేవాడు. అతనికి చాలా పెద్ద వ్యాపారం ఉంది. విదేశాలతో వ్యాపారం చేస్తూ చాలా డబ్బు సంపాదించాడు. ఒకరోజు కొడుకుతో ఇలా అన్నాడు, నేను డబ్బు బాగా సంపాదించాను. నువ్వు పెళ్లి చేసుకుంటే మన వంశం ముందుకు వెళుతుంది. నీ పెళ్లి జరిగితే అన్ని కోరికలు తీరినట్లే. కోడలు వస్తే మమ్మల్ని బాగా చూసుకుంటుంది అని అన్నాడు. ఫ్రెండ్స్, మీతో ఒక విషయం చెప్పాలి. ఈ లోకంలో ఒక నియమం ఉంది. ఏ విషయం అయినా మనకు ఆనందంగా అనిపిస్తుంది. ఆ ఆనందం మన నుండి దూరమయ్యే వరకు. దూరం నుండి చూస్తే ఎడారిలో ఇసుక కూడా నీటిలా కనిపిస్తుంది. అలాగే కోడలు ఇంటికి వస్తే సంతోషిస్తామని ప్రతి ఒక్కరూ కలలు కంటారు. సమయం గడిచే కొద్దీ ప్రతిదీ క్రమంగా మారుతుంది అని ఊహించరు. కోడళ్ళు వచ్చాక దుఃఖాన్ని పొందుతున్నారు. ఇప్పుడు వారు తమ దురదృష్టాన్ని తిట్టుకుంటున్నారు. కోడలి రాకతో సంతోషించిన అత్తగారు ఇప్పుడు కోడలి వల్ల సంతోషానికి దూరమయ్యారు. తమ కొడుకు ఎందుకిలా చేస్తున్నాడు అని కొడుకుని తిడుతున్నారు. రెండు నాలుగేళ్ల తర్వాత అదే అత్తగారు అదే కోడలి గురించి చెడుగా మాట్లాడడం ప్రారంభిస్తారు. ఇరుగు పొరుగు వారితో ఇంతకు ముందు ఉన్న సంతోషం ఇప్పుడు లేదు అని చెప్పడం మొదలు పెడతారు. ఇప్పుడు మనం దీన్ని సరిగ్గా అర్థం చేసుకోవాలి. ఆ వృద్ధ తల్లిదండ్రులు పెళ్లి చేసుకోమని కొడుకు మీద ఒత్తిడి తెచ్చారు. అప్పుడు కొడుకు తన తండ్రితో ఇలా అన్నాడు, నాన్న, మీ సంతోషం కోసం నేను పెళ్లి చేసుకుంటాను. కానీ పెళ్లి అయిన తర్వాత నేను తికమక పడవచ్చు. ఎందుకంటే పెళ్లితో బాధ్యతలు పెరుగుతాయి, ఖర్చులు ఎక్కువవుతాయి, స్వేచ్ఛ తగ్గుతుంది. అప్పుడు బాధపడాలి అని అన్నాడు. అప్పుడు తల్లిదండ్రులు, వివాహం అనేది ప్రతి మనిషికి అవసరం. పెళ్లి తర్వాత బిడ్డ జన్మిస్తాడు. ఆ బిడ్డ ద్వారా కుటుంబం ముందుకు సాగుతుంది. కొడుకుల ద్వారా మాత్రమే తండ్రి మోక్షాన్ని పొందగలడు. భార్య జీవిత భాగస్వామి. ఆమె తన భర్తకు అన్ని పరిస్థితులలో తోడుగా నిలుస్తుంది. జీవితంలో ఎప్పుడు కష్టాలు వచ్చినా పురుషుడికి ధైర్యం చెప్పేది భార్యే. కాబట్టి నువ్వు పెళ్లి చేసుకోవాలి అని చెప్పారు. తల్లిదండ్రులు తమ కొడుక్కి వివాహం చేసేందుకు సిద్ధమయ్యారు. తల్లిదండ్రులు మంచి సంస్కారవంతమైన అమ్మాయిని వారి కొడుక్కి ఇచ్చి పెళ్లి చేశారు. కొడుకు భార్య అత్తమామలని బాగా చూసుకుంది. వారికి ఎలాంటి ఇబ్బందులు రాకుండా సమయానికి ఆహారం, నీళ్లు అందించింది. కాలక్రమేణా తల్లిదండ్రులు వయసులో పెద్దవారయ్యారు. వారి శరీరాలు బలహీనంగా మారడం, చిరాకు పెరగడం ప్రారంభమయ్యాయి. అత్తమామలు కోడలిపై ఆరోపణలు చేయడం ప్రారంభించారు. ఆమె సహనంగా వారిని చూసుకునే ప్రయత్నం చేసింది. కానీ ఆ మాటలు ఆమెను గాయపరిచాయి. సాయంత్రం భర్త ఇంటికి వచ్చాక తన అత్తమామల ప్రవర్తన గురించి, కోడలి ప్రవర్తన గురించి గొడవలు జరిగేవి. కొడుకు తన భార్య మాటలకు, తల్లిదండ్రుల మాటలకు మధ్య చిక్కుకుపోయాడు.
తండ్రి కొడుకుతో ఇలా అన్నాడు, నీ భార్య మాతో సరిగ్గా ప్రవర్తించడం లేదు. మేము ఏదైనా చెప్పినప్పుడు వినిపించుకోదు. కొడుకు ఈ మాటలు విని తన భార్యపై అరిచేవాడు. అదే సమయంలో భార్య తన మాటల్లో అత్తమామల ప్రవర్తనలోని తప్పులను చెబుతూ ఉండేది. ఇలా ఇంట్లో గొడవలు తారస్థాయికి చేరాయి. ఆమె అత్తమామల ప్రవర్తనను తట్టుకోలేక ఒంటరిగా తన పుట్టింటికి వెళ్లిపోయింది. ఏడుస్తున్న కూతురిని చూడగానే తల్లికి కోపం వచ్చింది. తండ్రి కూతురు మాత్రమే వచ్చింది, అల్లుడు రాలేదు అని బాధపడ్డాడు. ఆ తర్వాత అమ్మాయి తన తల్లిదండ్రులకు మొత్తం కథను చెప్పింది. నాన్న, నేను ఒక నిర్ణయానికి వచ్చాను. నా అత్తమామలు ఆ ఇంట్లో ఉన్నంత వరకు నేను ఆ ఇంటికి వెళ్ళను. ప్రతిరోజు నేను పడే కష్టాలు నా జీవితాన్ని నరకం చేశాయి. చావలేక బతకలేక ఉన్నాను. ఇప్పుడు అక్కడికి తిరిగి వెళ్ళాలని నాకు లేదు అంది. కూతురి మాటలు విని తండ్రి బాధపడ్డాడు. అమ్మాయి తన బాధను ఇలా వ్యక్తపరిచింది. నాన్న, వాళ్ళు నన్ను ప్రతిసారి వేధిస్తున్నారు. నాకు పని చేయమని చెప్పినప్పుడు ఆ సమయానికి నేను చేయగలిగినంత చేస్తాను. అయినప్పటికీ వాళ్ళు నన్ను ప్రతి విషయంలో తప్పుపడతారు. నేను వండే ఆహారంలో తప్పులు వెతుకుతారు. ఊరిలో ఉన్న వారితో నా గురించి చెడుగా మాట్లాడుతారు. మా కోడలి ప్రవర్తన బాగోలేదని, మా అబ్బాయి ఎంత సంపాదించినా కోడలు మమ్మల్ని తిననివ్వదు అని నా గురించి చెడుగా చెప్తారు. తండ్రి కూతురి మాటలు విని ఆలోచనలో పడ్డాడు. కూతురితో ఇలా అన్నాడు, అత్తమామల వయసు పెరిగే కొద్దీ కొన్ని విషయాలు తట్టుకోవలసిందే. సర్దుకుపోయి ముందుకు వెళ్ళాలి. నేను నీ బాధను అర్థం చేసుకున్నాను. రేపు నీ అత్తమామల ఇంటికి వెళ్ళి నీ భర్తతో మాట్లాడుతాను. సమస్యను పరిష్కరించడానికి చూస్తాను. నువ్వు ఆందోళన పడకు అన్నాడు. మరుసటి రోజు అమ్మాయి తల్లిదండ్రులు కూతురితో కలిసి అత్తమామల ఇంటికి వెళ్లారు. అత్తమామల ఇంటికి వెళ్ళాక అక్కడ వారికి అల్లుడు కనిపించలేదు. కానీ అత్తగారు మామగారు మాత్రమే ఇంట్లో ఉన్నారు. జరిగిన విషయం అమ్మాయి తల్లిదండ్రులు వారి ముందు ఉంచారు. అయితే అత్తమామలు వృద్ధులు కావడంతో వారు దీని గురించి సరైన నిర్ణయం తీసుకోకుండా దానికి పూర్తి విరుద్ధంగా కోడలి తల్లిదండ్రులతో గొడవకు దిగారు. చర్చల ద్వారా ఎటువంటి పరిష్కారం అవ్వలేదు. అమ్మాయి తల్లిదండ్రులు తమ కుమార్తెతో పాటు తిరిగి ఇంటికి వెళుతుండగా దారిలో ఒక సాధువును కలుసుకున్నారు. ఆ సాధువు అమ్మాయి తల్లిదండ్రులతో మీ సమస్య ఏమిటి అని అడిగాడు. అప్పుడు అమ్మాయి తండ్రి జరిగిన విషయం మొత్తం చెప్పాడు. ఈ సమస్యకు పరిష్కారం ఎలా చేయాలో అర్థం కావడం లేదు అని ఆ సాధువు కాళ్ల మీద పడి ఏడ్చాడు. అప్పుడు ఆ సాధువు, నన్ను వారి దగ్గరకు తీసుకువెళ్ళండి, వారితో మాట్లాడి వారికి బుద్ధి చెప్తాను, నీ కూతురి జీవితాన్ని సరిదిద్దుతాను అని అన్నాడు. అమ్మాయి తల్లిదండ్రులు అత్తమామల ఇల్లు చూపించారు. సాధువు అత్తమామల ఇంట్లోకి ప్రవేశించగానే వారిద్దరూ లేచి సాధువు కూర్చోవడానికి ఒక కుర్చీ వేశారు. ఆ తర్వాత అత్తమామలు ఆహారం పానీయం ఏమి తీసుకుంటారు అని అడిగారు. అప్పుడు సాధువు, నేను మీ ఇంట్లో మీరు ఇష్టపడినట్లుగా తింటాను, కానీ మీరు నా మాటలు వినాలి మరియు వాటిని అమలు చేయాలి అన్నాడు. అందుకు అత్తమామలు అంగీకరించి, మేము మీ మాటలు తప్పకుండా పాటిస్తాం అన్నారు. మొదట మీరు ఆహారం తినండి అని అన్నారు. మొదట నా మాటలు జాగ్రత్తగా వినండి, ఆ తర్వాతనే మీ ఇంటిలో భోజనం చేస్తాను అని వారితో, నేను విన్న ప్రకారం మీరు వృద్ధులయ్యారు.
మరియు మీ కోడలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందని తెలుసుకున్నాను. ఆ మాటలు విన్న అత్తమామలు, మీరు విన్నది నిజమే, మేమిద్దరం వృద్ధులం, కానీ మా కోడలు మమ్మల్ని గౌరవించదు. ఆమె ఎప్పుడూ మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. కొంతకాలానికి ఆమెకు కూడా ముసలితనం వస్తుంది. అప్పుడు మా బాధ తెలుస్తుంది అన్నారు. దానికి సాధువు, చింతించకండి, మీ సమస్యలన్నిటినీ పరిష్కరిస్తాను. కానీ నా మాట వినాలి, వాటిని మీ జీవితంలో అమలు చేయాలి. మీరు అలా చేస్తే మీ ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. మీ వృద్ధాప్యం ఎంత ఆనందంగా గడుస్తుందో మీరు ఊహించలేరు. మీ కోడలితో కలిసి ఎల్లప్పుడూ సంతోషంగా ఉండడానికి, మీ కొడుకు ఎప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండేందుకు, మీ బంధువులతో మెరుగైన సంబంధాలు ఏర్పడేందుకు నేను చెప్పే ఈ సూచనలను పాటించండి అంటూ ఆ సాధువు ఆ వృద్ధ దంపతులకు బోధించడం ప్రారంభించాడు. మొదటి విషయం, మీరు మాట్లాడేటప్పుడు నా మాటలను ఎప్పుడూ గుర్తుంచుకోండి. మీ మాటలపై శ్రద్ధ వహించండి. ఎందుకంటే మీ మాటలకు చాలా శక్తి ఉంది. మీరు మీ మాటల ద్వారా ఎవరి మనసునైనా గెలుచుకోవచ్చు, అలాగే ఎవరినైనా గాయపరచవచ్చు. అందుకే మీరు మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడండి. మీ ప్రసంగంలో మాధుర్యం తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను. మీ మాటలు విషంగా ఉంటాయని అనుకున్నప్పుడు మాట్లాడకపోవడమే మంచిది. మాట్లాడే ముందు అవి అవతలి వ్యక్తికి ఎలా అనిపిస్తాయి, హాని చేస్తాయా లేదా, మీ మాటలు ఎదుటి వారికి ఉపయోగపడతాయా లేదా అని ఆలోచించండి. వృద్ధాప్యంలో ఉన్నవారు ఎప్పుడూ సరిగ్గా మాట్లాడుతున్నారని అనుకుంటారు, కానీ వారి మాటలు ఎదుటి వ్యక్తికి బాధ కలిగించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకే వృద్ధుల మాటల విషయంలో ఆలోచించి మాట్లాడాలి అని సాధువు ఆ వృద్ధ దంపతులకు చెప్పాడు. ఈ విషయాలు విని, సరే, ఈ రోజు నుండి మేము మీ మాటలను పాటిస్తాము, ఏదైనా మాట్లాడడానికి ముందు జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడుతాము అని చెప్పారు. రెండవ విషయం ఏమిటంటే, మనం ఏదైనా అడిగేటప్పుడు సరైన సమయంలో అడగాలి. ఉదాహరణకు, విశ్రాంతి తీసుకునే సమయంలో మీ కోడలు ఆహారం వండి మీకు ఎలా అందించగలదు? అలాగే మీ కోడలిని ఏదైనా అడిగినప్పుడు ఆమె అప్పుడే స్నానం చేసి ధ్యానంలో ఉంటే వెంటనే అది అందించలేకపోవచ్చు. ఈ పరిస్థితిలో మీరు అసహనంగా బాధపడకూడదు. మీరు గట్టిగా అరుస్తూ ఉంటే అది ఆమెను బాధ పెడుతుంది. అప్పుడు కోడలిపై మీరు కోపగించుకుంటారు. ఆమె కూడా మీ మాటలకు ఎదురు చెబితే గొడవలు జరుగుతాయి. ఇలాంటి సందర్భాల్లో ఇద్దరూ ఓపికతో వ్యవహరించాలి. ఏదైనా కోరే ముందు ఆ వస్తువు సమయానికి దొరుకుతుందా, ఎదుటి వ్యక్తి దానిని అందించగలిగే స్థితిలో ఉన్నారా లేదా అనే విషయాన్ని తెలుసుకోవాలి. యవ్వనంలో మనం స్వతంత్రులుగా పని చేయగలుగుతాం, కానీ వృద్ధాప్యంలో మనం ఇతరులపై ఆధారపడాల్సి వస్తుంది. ఈ సమయంలో ఎదుటి వ్యక్తి పరిస్థితిని అర్థం చేసుకొని ఓపికతో ఉండాలి. మీ కోడలు పనిలో నిమగ్నమై ఉంటే, లేదా బయటకు వెళ్ళి ఉంటే, లేదా ఆమె ఆరోగ్యం బాగోకపోయినా ఆ సమయానికి ఆ పని చేయడం ఆమెకు కష్టమవుతుంది. అందుకే సమయం, పరిస్థితి మరియు ఎదురుగా ఉన్న వ్యక్తి అందుబాటులో ఉన్నారా అనే విషయాలను అర్థం చేసుకోవాలి. సాధువు మాటలు విని ఇక నుండి మా కోడలిని అడిగిన వస్తువు ఇచ్చే స్థితిలో ఉందో లేదో తెలుసుకొని ఆ తర్వాతే అడుగుతామన్నారు. ఇక మూడవ విషయం ఏమిటంటే, మీ కోరికలకు తగ్గట్టుగా ఆహారం సిద్ధమయ్యే అవకాశం ఉండకపోవచ్చు.
మీ కోడలు వంట చేస్తుంది. ఆమె దృష్టి మరెక్కడికో వెళ్ళింది. ఎందుకంటే ఇంట్లో చాలా పనులు ఉంటాయి. అటువంటి పరిస్థితులలో వంట చేసేటప్పుడు ఉప్పు ఎక్కువగానో తక్కువగానో ఉండొచ్చు, కారం తక్కువగానో ఎక్కువగానో ఉండొచ్చు. ఆ ఆహారం మీ ముందు వడ్డించినప్పుడు మీరు ఆహారం రుచి చూసి వెంటనే బాగోలేదని తప్పులు వెతకడం మొదలు పెడతారు. నీకు వంట చేయడం కూడా చేతకాదా అని మీరు కోడలిని తిడతారు. మీ వ్యాఖ్యల వల్ల కోడలు చాలా బాధపడుతుంది. మీరు చిన్న వయస్సులో ఉన్నప్పుడు మీ తల్లిదండ్రులు మీతో ఇలాగే ప్రవర్తించినట్లయితే మీకు ఎలా అనిపించిందో ఒకసారి ఆలోచించండి. మనం ఇతరుల పనిలో తప్పులు వెతకకుండా ఉండాలి. అది స్త్రీ అయినా పురుషుడైనా. ఆహారం తయారీలో ప్రతి ఒక్కరూ తప్పులు చేస్తారు. మనం వాటిని సహించాలి. మీ కోడలితో ప్రేమగా మాట్లాడుతూ, ఈ రోజు ఆహారంలో కొంచెం లోపం ఉంది, దీన్ని మరింత బాగా చేయొచ్చు అని చెప్పండి. మీ ప్రేమతో చెప్పిన మాటలను ఆమె గుర్తుంచుకుంటుంది. అప్పుడు ఆమె శ్రద్ధగా ఆ విషయంపై దృష్టి పెట్టగలదు. మీరు ప్రేమతో ప్రవర్తిస్తే మీ కోడలు మిమ్మల్ని మంచివారిగా భావిస్తుంది అని అన్నాడు. వృద్ధ దంపతులు, మాకు మూడవ విషయం అర్థమైంది, ఇక నుంచి అలాగే చేస్తాము అన్నారు. ఇక నాలుగవ విషయం ఏమిటంటే, మీ కుటుంబంలో డబ్బు కొరత ఉంది, మీ కుటుంబంలో గొడవలు జరుగుతున్నాయి, కోడలు సరిగ్గా ఉండదు, మాట వినదు. ఇలా కుటుంబంలో ఏదైనా సమస్య ఉంటే మీరు ఆ సమస్యను ఇతరులకు చెప్పడం మంచిది కాదు. ఎందుకంటే మీరు మీ ఇంటి విషయాలను బయట వ్యక్తులకు చెప్పినప్పుడు ఆ సమయంలో వారు మీపై సానుభూతిని చూపుతారు. కానీ మీరు వెళ్ళిన తర్వాత వారు మిమ్మల్ని ఎగతాళి చేస్తారు. మీరు చెప్పింది మీ కోడలు కొడుకులకు చెబుతారు. ఇది గొడవలను మరింత పెంచుతుంది. మీరు మీ కొడుకుల దృష్టిలో చులకనవుతారు. కాబట్టి ఇతరుల ముందు ఇలా చేయవద్దు. మీ వృద్ధాప్యంలో మీరు ఈ నాలుగు విషయాలను స్వీకరించినట్లయితే మీ జీవితంలో ఎప్పుడూ ఎటువంటి దుఃఖం ఉండదు. కొడుకు కోడలు వృద్ధాప్యంలో అత్తమామలను, తల్లిదండ్రులను ఎంతో శ్రద్ధగా చూసుకుంటారు. ఈ విధంగా సాధువు వృద్ధ దంపతులకు ఈ నాలుగు విషయాలు చెప్పారు. దానికి ఆ వృద్ధ దంపతులు, ఈ నాలుగు విషయాలు మేము బాగా గుర్తుంచుకుంటాము, వాటిని పాటిస్తాము అన్నారు. ఆ తర్వాత వృద్ధ దంపతులు సాధువును ఆహారం స్వీకరించమని చెప్పారు. మీరు మీ కొడుకుని కోడలిని పిలవండి, అప్పుడే భోజనం చేస్తాను అన్నాడు. వారు కొడుకు కోడలిని పిలిపించారు. కొడుకు కోడలు సాధువుకు నమస్కరించిన తర్వాత వారిద్దరూ అతని ముందు కూర్చొని సాధువు చెప్పేది వినడం మొదలుపెట్టారు. మీరు కూడా కొన్ని విషయాలు వినండి, మీరు కూడా కొన్ని విషయాలు వినండి, ఇవి మీ జీవితంలో చాలా ఉపయోగపడతాయి అని చెబుతూ, ఏ వ్యక్తి అయినా యువకుడిగా ఉన్నప్పుడు వారిలో వివిధ రకాల శక్తులు ఉంటాయి. వారు ఆడతారు, పరిగెత్తుతారు మరియు అసాధ్యమైన పనులను కూడా చేస్తారు. వారి శక్తి అద్భుతమైనది. ఆ సమయంలో చాలా తెలివైన వారిగా ఉంటారు. మీరు ఇప్పుడు తల్లిదండ్రులు వృద్ధులయ్యారని అర్థం చేసుకోవాలి. వృద్ధాప్యం కారణంగా వారి నాలుక జారిపోతుంది. యవ్వనంతో పోలిస్తే వృద్ధాప్యంలో బుద్ధి తక్కువగా పనిచేస్తుంది మరియు వారు ఏమి మాట్లాడుతున్నారో, ఏమి చెప్పాలనుకుంటున్నారో వారికే తెలియదు. ఈ విషయాలపై ఎప్పుడూ బాధపడకూడదు. వృద్ధులు ఏదైనా చెప్పినా అన్నా సరదాగా తీసుకోండి అని సాధువు చెప్పాడు. వారు సాధువుకు నమస్కరించి మీ ఆజ్ఞ ఎప్పటికీ పాటిస్తామని చెప్పారు. సాధువు సంతోషంగా ఆహారాన్ని స్వీకరించాడు. ఈ నాలుగు విషయాలు ఎవరైతే పాటిస్తారో వారి ఇల్లు సంతోషంతో కలకలలాడుతూ ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.